Hi friends, Kola Grace kitchen recipeకి స్వాగతం అండి. ఈరోజు పన్నగంట ఆకుతో తాలింపు చేస్తామండి. అన్నీ సిద్ధంగా ఉన్నాయి, రండి. హాయ్ ఫ్రెండ్స్, పనగంట ఆకు కావాల్సిన పదార్థాలండి. పనగంట ఆకండి శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ పుల్లలన్నీ మరి క్లీన్ చేసుకోవటము, మరీ ముదురు అయితే పారేస్తామండి. కొంచెం లేతగా ఉందంటే బాగానే ఉంటుందండి. ఇవన్నీ క్లీన్ చేసుకొని శుభ్రంగా కడుక్కోవటమే లేట్ అండి, ఎంతసేపు అవుతుంది. మరి 2 మీడియం ఉల్లిపాయలండి, పసుపు, ఉప్పు, తాలింపు గింజలండి, ఆయిల్, కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు, మరి 3 పచ్చిమిరపకాయలండి. ఇది ఒక మిశ్రమం అండి. వేయించిన పల్లీలండి, వేరుశనగ విత్తనాల్లో 2-3 ఎండుమిరపకాయలు, జీలకర్ర కొంచెం, 2 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి ఉప్పు వేసి లైట్గా చెక్క ముక్క కొట్టుకోవచ్చండి. మనం మిక్సీ కన్నా వేసుకోవచ్చు, రోట్లన్నా వేసుకోవచ్చండి. ఇలా దంచి పెట్టుకున్నానండి, లెంత్ ఎక్కువ అయిద్దని. స్టవ్ అంటిస్తానండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. ముందే ఒకేసారి వేసుకోవద్దండి, చూసి మళ్ళీ వేసుకోవచ్చు మనము. తాలింపు గింజలు వేస్తున్నానండి. ఎక్కువ వేసుకుంటే రుచిగా ఉంటుందండి, మరీ ఎక్కువైనా కూడా కష్టం, పంటి కింద అస్తమానం తగులుతుంటే బాగోదు. ఉల్లిపాయలు వేసేస్తున్నానండి. ఈ తాలింపులోకి మరీ ఎర్రగా వేగక్కర్లేదండి ఉల్లిపాయలు.
కరివేపాకు వేస్తాం.
కరివేపాకు వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలండి, 2 ఎండుమిరపకాయలు అన్నా కదండి. ఉప్పు ఆల్రెడీగా ఆ పొడిలో కొంచెం వేసి పెట్టినానండి. దీనిలో కొంచెం వేస్తాను. ఆకుకూరలో తక్కువ వేసుకోవాలండి ఉప్పు. ఆకుకూరలు ఉప్పుగా ఉంటాయి కాబట్టి మనం చూసి వేసుకోవాలి. ఒకేసారి వేసుకుంటే ఉప్పు అయిపోతుంది. ఈ పనగంట ఆకుకూర మంచిదండి, కాల్షియం ఎక్కువ ఉంటుంది. కాల్షియం ప్రాబ్లం ఉండే వాళ్ళు తినాలని చెప్తా ఉంటారు. మరి ఇది కంటికి మంచిది, మరి జీర్ణానికి మంచిది, ఆరోగ్యానికి మంచిది అని డాక్టర్స్ కూడా చెప్తా ఉంటారండి. తినాలండి. కొంచెం పసుపు వేస్తున్నానండి, మగ్గుతూ ఉంటాయి. ఇంకోండి, ఈ ఆకుకూర అంతా కడిగి శుభ్రంగా పన్నగంట ఆకుకూర పెడుతున్నానండి తాలింపుల్లోకి.
పెరుగు.
ఆకుకూరల మీద మరి మూత పెడితే అవి నల్లగా అయిపోతాయండి, కలర్ చేంజ్ అయిపోతుంది మూత పెడితే. అందుకని మూత పెట్టలేదండి. నేను ఈ ఆకుకూరలో ఉండే మరి వాటర్తోనే ఆకంతా మగ్గిపోతుందండి. మనకేం నీళ్ళు కూడా ఏం పోయిన అవసరం లేదు దీనికి.
మూత పెట్టుకుంటే మరి ఆకు అంతా నలుపు వస్తూ ఉంటుంది ఆకుకూరలు, దీనిలో పోషకాలు తక్కువ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఆవిరికి ఇది లేకుండానే ఇలా పెట్టుకొని చూడండి, అంత ఆకుకూర అప్పుడే ఎంత కొద్దిగా అయిపోతుంది, మగ్గిపోతుందండి. పచ్చెనపప్పు వేసుకుంటారు, శనగలు వేసుకుంటారు, కొబ్బరి వేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారు. ఇది సింపుల్గా ఏం వేయకుండానే పల్లీలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ మిక్సీ కొట్టుకొని మరి చెక్క ముక్కగా దంచుకోవాలండి. అలా అయితే పంటి కింద పడినప్పుడు బాగుంటుంది, రుచిగా ఉంటుంది. అందుకే నేను ఇలా సింపుల్గా చేసుకుంటున్నాను. ఈసారి ఇంకోసారి శనగపప్పు మరి పెసరపప్పు అవన్నీ వేసి ఆ విధంగా కూడా చూపిస్తానండి. మంచిదండి, తింటే ఆరోగ్యానికి మంచిదండి, కంటి చూపు మంచిది. కాబట్టి పన్నగంటి కూర తినాలండి. ఇప్పుడు సీజన్ వస్తున్నాయి కదండి ఆకుకూరలు, అందుకని ఈరోజు ఇది చేసినానండి. మంచి వాసన వస్తుంది. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, తాలింపు గింజలు ఇవన్నీ వేగుతూ ఉన్నాయి కదండి. నూనెలో మగ్గుతూ ఉంది ఆకుకూర, మంచి వాసన వస్తుందండి. పుట్టి ఆకు కదండి, పలచటి మరి కాడలైతే ముదురు అయితే లేట్ అవుతాయి. ఇవి లేతగా ఉన్నాయి కదా, త్వరగా మగ్గిపోతాయి. ఈ ఆకుకూరలో ఎక్కువ వాటర్ ఉంటుంది కదండి, మనం వాటర్ పోసే పని లేదు, దీంతోనే మెత్తగా అయిపోతుంది. ఆకు చూడండి మగ్గిపోయింది. ఇదంతా అంత ఆకుకూర మగ్గిపోయి కొంచెమే అవుతుందండి. ఉన్నాయండి వెల్లుల్లిపాయ, జీలకర్ర పొడి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కలిపి మిక్సీ కొట్టినానండి. ఈ పొడి చల్లుతున్నానండి. ఇది బాగుంటుందండి చపాతీలకు కానీ పుల్కాలకు కానీ. మరి కొంతమంది రాగి సంగటిలో కూడా పక్కన పెట్టుకొని నంచుకొని తింటారండి రాయలసీమలోను. ఇలా చాలా బాగుంటుందండి పుల్కాలకు కానీ, రొట్టెలకు కానీ, చపాతీలకు కానీ సైడ్ డిష్గా పెట్టుకొని తింటారండి. మగ్గిపోయిందండి ఆకుకూర, అయిపోయింది. బాగా మగ్గిపోయి దగ్గరకు వచ్చేసిందండి ఆకుకూర. మంచి వాసన కూడా వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. సర్వింగ్ బౌల్లో తీసుకున్నామండి.
పొన్నగంటి కూర ఫ్రై సర్వింగ్ బౌల్లో సిద్ధంగా ఉందండి.
హాయ్ అండి. బయట వాతావరణం చాలా వర్షం వచ్చి చల్లగా ఉందండి. మరి వేడివేడిగా పనగంటి కూర. మేము ఈరోజు కొర్రలు బియ్యం వేసి రైస్ వండుకున్నామండి కొంచెము. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తానండి. వేడివేడిగా ఉంది. దీనికి మ్యాచింగ్ రసం ఉందండి. మిరియాల చారు పెట్టుకున్నాం, వాతావరణం చల్లగా ఉందని. బా, ఈ కూర కమ్మగా ఉందండి. ఈ కూరతోనే ఎన్నమంతా తినేయచ్చు. చాలా బాగుంది, రుచిగా ఉంది, మంచిది ఆరోగ్యానికి. మీరు చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం చూడండి. Thank you very much. చాలా బాగుంది, చేసుకోండి నిజంగా.